దృశ్యాన్ని ఆవిష్కరించినట్లవుతుంది. ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ ఉన్నట్లే ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటారు. వారే మద్దాలి రఘురామ్ గారు.
ఎంతో మాట్లాడాలి అని అనుకున్నాను, కానీ క్లుప్తం అనేటువంటి ఒక రెండు అక్షరాల్లో నేను బంధీకృతుడిని అయిపోయాను. కుదించాలి, కూర్చొని బంధించేశారు. ఎంతో మాట్లాడాలి. మా అన్నయ్య కూడా అదే అంటున్నాడు, మనం చాలా బాగా మాట్లాడచ్చు ఈ విషయాల మీద అని. ఏముంది, బంధం అయిపోయింది. కానీ మాట్లాడేదానికంటే మనందరం దృశ్య కావ్యంగా చూసాము ఈ ప్రబంధాన్ని. కూచిపూడి నృత్య రీతికి ఆద్యుడు, తెలుగు నాట్య జగతికి ఆరాధ్యుడు, సిద్ధేంద్ర వరప్రసాదితమైన ఈ యొక్క కలాప ప్రక్రియ చాలా గొప్పది.
అండి.
మేడం ఒక్క నిమిషం, జస్ట్ వెయిట్. వెనకిరా తమ్ముడు, వెనకిరా. అరే చిన్న Right, నీ కూడా
Your name ma'am?
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
వెనకిరా.
నా పేరు ఆశ్రిత షిండే అండి. ఇవాళ భామ కలాపం ప్రోగ్రామ్ని రవీంద్ర భారతిలో చేశాము. భామ కలాపం అనేది ఒక కూచిపూడి నృత్యానికి సిద్ధేంద్ర యోగి రాసిన మొదటి కలాపం అండి. నేను కూచిపూడి గత పదిహేను ఏళ్ళుగా నేర్చుకుంటున్నాను. మా గురువుగారు డాక్టర్ మద్దాళి ఉషా గాయత్రి గారి దగ్గర పదిహేను ఏళ్ళుగా నేర్చుకుంటున్నాను. మా గురువు గారి P H D thesis evolution of Satyabhama from Kavyas to Kalapas అండి. ఆవిడ ఎక్స్టెన్సివ్గా సత్యభామ మీద రీసెర్చ్ చేశారు.
మీరు ఎక్కడెక్కడ చేశారు మేడం? బెంగళూరు కానీ విజయవాడ?
Performance
ఈ పర్ఫార్మెన్స్ అయితే చేయలేదండి, కానీ నేను నేను మామూలుగా కూచిపూడి ప్రదర్శనలు అన్నీ తిరుచిలో ఇచ్చాను, ముంబైలో ఇచ్చాను, చెన్నైలో ఇచ్చాను, కేరళలో ఇచ్చాను, తిరు తిరువనంతపురంలో.
ఈ కూచిపూడి మీకు ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చారు మీ గురుగారు?
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీ ప్రే పర్ఫార్మెన్స్?
పదిహేను ఏళ్ళుగా నేర్చుకున్నానండి.
ఆహా.
ఆహ్, టూ థౌజండ్ టెన్ నుంచి అలా నేను పర్ఫార్మెన్స్ చేయడం మొదలుపెట్టాను. టూ థౌజండ్ టెన్లో నాది ఫస్ట్ పర్ఫార్మెన్స్
మీ గురువు
అవార్డ్స్ ఏమన్నా?
అండి. అవార్డ్స్ ఏం లేవండి, నేను ఇంకా నేర్చుకుంటున్నాను.
మేడం, మీ గురుగారు?
నా గురుగారు హంస అవార్డు గ్రహీత.
వెనక్కి రారా.
ఆవిడకి మొన్న మొన్నే ఆహ్, రీసెంట్‌గా సంగీత్ నాటక అకాడమీ కూడా అవార్డు కూడా ఇచ్చారనమాట. నేను మొన్న ఢిల్లీ
నెక్స్ట్ భవిష్యత్తు
భవిష్యత్తులో భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు? ఇదే కొనసాగించాలనుకుంటున్నారా? లేకపోతే ఎలాగని భవిష్యత్తు?
నా నా నేను ఆహ్, ఏరోస్పేస్ ఇంజినీరింగ్ స్టూడెంట్ అండి.
ఓహ్!
సో, నాకు నా అకాడమిక్ ఇది ఎంతనో నాకు డాన్స్ కూడా అంతే. నాకు నేను ఎన్ నేను ఎంతైతే అకాడమిక్‌గా ఎదిగానో, నాకు నేను ఎల్‌కేజీలో జాయిన్ అవుతే ఎల్‌కేజీలో డాన్స్
రెండు రెండు బ్యాలెన్స్ చేస్తూ వెళ్తారా?
మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు మేడం?
కూడా జాయిన్ అయ్యాను.
మీ ఫ్యామిలీ వాళ్ళు మీకు సపోర్ట్?
మా మదర్ అందరికంటే ఎక్కువ సపోర్ట్ అండి. మా మదర్ కూడా యాక్చువల్లీ భరతనాట్యం డాన్సరు. ఆహ్, ఆవిడకి నేర్చుకునే ఎక్కువ అవకాశం లేకుండే. ఆహ్, సో, నాకెక్కడ తక్కువ కాకుండా నేర్పించారు.
Thank you.
Thank you.
Madam, pilot అయిపోయింది.